రోజుకో శ్వేతపత్రం విడుదల చేస్తూ ప్రజల్ని మభ్యపెడుతున్నారు, జగన్పై బురద జల్లుతున్నారంటున్నారు Perni Nani. ప్రస్తుతం ఆయన మీడియాతో మాట్లాడుతున్నారు, లైవ్ ద్వారా చూద్దాం.
కాఫర్ డ్యామ్ నిర్మాణం చేస్తే ఏమవుతుంది? ఊళ్ళు మునిగిపోతాయి కదా. పోనీ డైవర్షన్ ఛానల్ ఇచ్చారా? స్పిల్వే అవ్వలేదు, డైవర్షన్ ఛానల్ ఇవ్వలేదు. ఇవ్వకుండానే సైమల్టేనియస్గా upper coffer dam, diaphragm wall, lower coffer dam, spillway మొత్తం అన్నీ ఒకేసారి మొదలుపెట్టి ఊళ్ళు ఖాళీ చేయకుండా కొంత దూరం కాఫర్ డ్యామ్ కట్టిన తర్వాత వాళ్ళకి అర్థమైనట్టుంది. ఎవడో ఇంజనీర్ చెప్పాడు, sir coffer dam, upper coffer dam మూసేస్తే మొత్తం ఊళ్ళు మునిగిపోతాయండి, మరి నది వెళ్దు కదా అంటే, అయితే మధ్యలో బొక్క వదిలేయండి. ఆ మధ్యలో కాఫర్ డ్యామ్ పూర్తి చేయకుండా ఆపేయటం వల్ల ఏమవుద్ది? వాటర్ ఎగదాన్ని వెలాసిటీ, హై వెలాసిటీతో కట్టినటువంటి డయాఫ్రామ్ వాల్ మొత్తం కొట్టుకుపోయింది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఎంత లోతు కొట్టుకుపోయిందో తెలియదు. కొత్తది నిర్మాణం చేయాలంటే 800 నుంచి 1200 కోట్లు అవుద్దని జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే అంచనాకు రావడం జరిగింది. ఆ డబ్బులు ఎవరు ఇవ్వాలి? కేంద్రం ఇవ్వాలి. అరే బాబు, బీజేపీ నాయకులారా, బీజేపీ ప్రభుత్వం నుంచి పోనీ చంద్రబాబు నాయుడు నిర్వాహకం వల్ల డయాఫ్రామ్ వాల్ కొట్టుకుపోయింది, కింద భూమిలో గోతులు పడిపోయినాయి, కొత్త డయాఫ్రామ్ వాల్ కట్టండి అంటే లేదు లేదు, మాకు టెక్నికల్ టీం వచ్చి అది సర్టిఫై చేస్తే కానీ దాని మీద ఏం నిర్ణయం తీసుకోలేము. ఏతావాత చంద్రబాబు నాయుడు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కలిసి కదా పోలవరం డ్యామ్ని ఇలా నాశనం చేసి వాళ్ళు ఇట్లా ఈ రకంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు coffer dam, upper coffer dam పూర్తి చేయటమే కాకుండా స్పిల్వే పూర్తి చేసి మొత్తం యాఫ్రాన్స్ అని నిర్మాణం చేసి నీళ్ళన్నీ కూడా డైవర్షన్ చేసే పరిస్థితి ఏ స్థితిలో ఎవరికి వచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కదా. ఆ రోజు నుంచి మోడీ గారి ప్రభుత్వం డయాఫ్రామ్ వాల్ ఏం చేయాలనేది మొన్నటి దాకా ఎన్నికల వరకు కూడా కనీసం చెప్పని పరిస్థితి. వెళ్ళి ఏం చేయాలంటే చంద్రబాబు నాయుడు గారు, ఏమండి పోలవరం ఏంటి, ఎప్పుడు కడితే ఎప్పుడు పూర్తవుద్దండి? ఏమో నాకేం తెలుసు. ఆయన అపర మేధావి, 40 ఏళ్ళ ఇండస్ట్రీ అనుభవకుడు, 72% పోలవరం నేను నిర్మాణం చేసేసాను అని చెప్పేటువంటి ఆయన లెక్క ప్రకారమే 72 చేస్తే మేమేమి చేయలేదనుకుంటే మరి మిగతా 38% ఎంతసేపు? రెండేళ్లలో 78% కట్టినోడివి మిగతా 30% ఎప్పుడులోపు కట్టాలి? పోనీ ఆ 28% ఎప్పుడులోపు కట్టాలి? పోనీ మేము ఒక 8% కట్టామనుకుందాం, నువ్వు చెప్పే లెక్కలు, నువ్వు దొంగ లెక్కల ప్రకారం. మేమైతే డ్యామ్ ఏమైనా కడితే మేమే కట్టాం, స్పిల్వే పూర్తిగా పునాదులు ఆపు చెప్తే స్పిల్వే పూర్తి చేసింది మేము, నీళ్లు డైవర్షన్ చేసింది మేము, కాఫర్ డ్యామ్ కంప్లీట్ చేసింది మేము.
ఇవాళ ఎప్పుడు పూర్తి చేస్తామో తెలియదు. పోలవరం ఎప్పుడు పూర్తవుద్దో నాకే తెలియదు. చంద్రబాబు నాయుడు గారు ఒకసారి ఆయన ముందేం మాట్లాడాడు, వెనకేం మాట్లాడాడు ఒకసారి చూద్దాం. తల్లికి వందనం లాస్ట్ పెట్టు.
మళ్ళీ చెప్తున్నా, నాణ్యమైన కరెంటు రావాలంటే, కరెంటు రేట్లు పెరగకుండా ఉండాలంటే తెలుగుదేశం జనసేన రావాలి.
టారిఫ్స్ పెంచకుండా నాణ్యమైన విద్యుత్ అందజేస్తా ఉన్నారు. అట్లాగే లాసెస్ చూస్తే
నేను చెప్పలే కదా, ఇప్పుడు చెప్పాను నేను.
సార్.
నువ్వు చెప్తున్నావు నాకు, నేను ఉండే వాస్తవ పరిస్థితి.